కోట్లు సంపాదించిన వాడికి ఏమైనా కొమ్ములున్నాయా నీకంటే ఎక్కువ బ్రెయిన్ ఉందా నీకంటే ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ సమయం ఉందా ఎందుకు కోట్లు సంపాదిస్తుండు మనం ఎందుకు సంపాదించట్లేదు ఎప్పుడన్నా ఆలోచించినవా ఆలోచిస్తే నువ్వు ఇట్లా ఉంటావా లక్ష రూపాయలు సంపాదించాలంటే లక్ష రూపాయలు సంపాదించే మనిషికుండే ఉండే లక్షణాలు ఫస్ట్ రావాలా మనిషి మనిషి యొక్క స్టామినాన్ని మర్చిపోయి ఇరవై ముప్పై యాభై వేలకి అమ్ముడు పోతున్నాడు పొద్దున్న లేసామా లంచ్ బాక్స్ కట్టుకున్నామా ట్రాఫిక్ లో హడావిడిగా బయలుదేరామా అక్కడ పంచు కొట్టామా సరిగ్గా సమయానికి తిత్తు భరించామా టార్గెట్ ని భరించామా ఆ స్ట్రెస్ అంతా తీసుకొచ్చి పిల్లం పిల్లల పైన తీసామా రాత్రికి టీవీ చూసి సంపట్లు కట్టి పడుకున్నామా నెక్స్ట్ డే రిపీట్ జీవితం మొత్తం రిపీట్ ఇవన్నిటికి సరైన సొల్యూషనే లైవ్ పోస్ట్ మార్టమ్ ఆఫ్ లైఫ్ ఇండియాలో ఫస్ట్ టైం మనం కండక్ట్ చేస్తున్నాం నా సుదీర్ఘమైనటువంటి అనుభవం నుంచి మీకు ఈ వీడియో కింద లింక్ ఇవ్వడం జరిగింది ఆ లింక్ ని క్లిక్ చేయండి అక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఫిల్అప్ చేయండి సబ్మిట్ తోకండి మీ ఇన్ఫర్మేషన్ మా దగ్గరకు వచ్చేస్తుంది మా టీం మీకు ఫోన్ చేస్తారు మీకు ఈ మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది ఏ సమయంలో జరుగుతుందని చెప్పేసి ఆ జూమ్ యొక్క ఐడి పాస్వర్డ్ మీకు పంపిస్తారు మీతో మాట్లాడిన తర్వాత ఎవరైతే వీడియో కింద ఉన్నటువంటి లింక్ ని క్లిక్ చేసి ఆ ఫామ్ ఫిల్ అప్ చేసి సబ్మిట్ చేసిన రో వాళ్ళందరినీ మేము ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం ఆ గ్రూప్ లోపల ఆ మీటింగ్ జరిగే రోజు ఒక గంట ముందు మీకు జూమ్ ఐడి పాస్వర్డ్ వస్తుంది ఆ ప్రోగ్రామ్ కి అటెండ్ కావచ్చు ఎవరైతే ఆన్ టైంలో కనెక్ట్ అయిపోతారో వాళ్ళకు మాత్రమే అందులో ప్లేస్ దొరికే అవకాశం ఉంది లాస్ట్ టైం కూడా చాలా మంది పార్టిసిపేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు బట్ లిమిటెడ్ సీట్స్ ఉండడం వల్ల కొంతమందికి మాత్రం మనం ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది చాలా మంది మిస్ అయిపోయామని చెప్పేసి బాధపడుతూ మాకు మెసేజ్ పెట్టడం జరిగింది ఏం చేయలేమండి రైట్ అందరినీ మార్చాలనుకోవడం అంత మూర్ఖత్వం ఇంకోటి లేదు సో కాబట్టి ఏంటంటే నీలో నిజంగా తపన ఉంటే నా జీవితాన్ని మార్చుకోవాలనే ఒక కసి నీలో ఉంటే మంచి గురువుతో ప్రయాణం చేయాలా అనే ఒక కామన్ సెన్స్ నీలో ఉంటే రైట్ నువ్వు ఆన్ లో కరెక్ట్ అయిపోయి సీట్ సంపాదించుకో ఇందులో ఒక్క రూపాయి లేదు కంప్లీట్ ఫ్రీ ప్రోగ్రామ్ ఏ బిజినెస్ గురించి ఇక్కడ మాట్లాడడం ఇది కమర్షియల్ ప్రోగ్రామ్ కాదు కొన్ని వందల మంది లక్షాధికారులుగా తయారు చేసిన అనుభవంతో చెప్తున్నా ఎందుకు పనికి రాని వాని నా దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టినా సంవత్సరం తిరిగేసరికి నెలకు లక్ష రూపాయలు సంపాదించే పర్సన్ లాగా తయారు చేస్తా లైఫ్ లాంగ్ కెరియర్ నో గ్యాంబ్లింగ్ సో ఇది నా ట్రాక్ రికార్డ్ ఇప్పటిదాకా ఇండియన్ చరిత్రలో ఇలాంటి క్లాసులు తీసుకున్న వాడు ఒక్కడు కూడా లేడు లైవ్ పోస్ట్ మాట బతుకు ఉన్నప్పుడే నీ జీవితాన్ని పోస్టుమార్టం చేసి చూపిస్తా నువ్వు ఎట్లా బతుకుతున్నావో ఎలా బతకాలనో ఎక్కడ ఏ పుస్తకాల్లో రాయినటువంటి సబ్జెక్ట్ ఏ యూట్యూబ్ లో ఎవడు చెప్పనటువంటి ఒక నెక్స్ట్ లెవెల్ ఎడ్యుకేషన్ లైవ్ పోస్ట్ మార్టం ఆఫ్ లైఫ్ లో నీకు దొరకబోతుంది డోంట్ మేర్